అందరూ తోడుగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే ధనలక్ష్మి ఉంది, ఆమె యొక్క డమ్మి వెనకాల అనంతబాబు నడిపిస్తా ఉన్నాడు. అలా ఇలా చాలా మంది వాళ్ళ వెనకాల ఎవరో ఒకరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తా ఉన్నారు. అలా కాదు, కేవలం నేను ఒక సామాన్య మహిళను మాత్రమే, నా వెనకాల నా కుటుంబం, కార్యకర్తలు ఉన్నారనే ధైర్యంతో నేను ముందుకు అడుగు వేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రస్తుతం పరిస్థితులన్నీ కూడా ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా మీ అందరికీ కళ్ళకు కట్టినట్టు ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఈ అనంతబాబు అనే వ్యక్తి ఎంత అరాచకాలకు పాల్పడతా ఉన్నాడో, గిరిజన మహిళలను వలపరుచుకొని వాళ్ళ కుటుంబానికి వాళ్ళ పిల్లలకు దూరం చేసి మహిళలను అడ్డు పెట్టుకొని మొత్తం మన ఏజెన్సీ ప్రాంతాన్ని అంతా కూడా దోచుకుంటా ఉన్నాడు. కాబట్టి అందరూ గమనించాలి, ఇది ఎవరికి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన అయితే మన నియోజకవర్గంలో ఎమ్మెల్సీ అనంతబాబు ఒక అరాచక పాలన మనందరం కూడా కళ్ళారా చూస్తా ఉన్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ అనంతబాబు అనే వ్యక్తి కనీసం మన కంటికి కూడా కనపడకుండా చేయాలనేసి నేను ముందడుగేసాను. ఎందుకంటే నాలాగా చాలా మంది వాళ్ళ ఉద్యోగాలు కోల్పోయారు, ప్రభుత్వ ఉద్యోగులను బెదిరిస్తా ఉన్నాడు. కనీసం ఒక మనిషి స్వేచ్ఛగా స్వాతంత్రంగా మాట్లాడే హక్కును కూడా కోల్పోయేటువంటి పరిస్థితులు మనం ప్రస్తుతం గమనిస్తూనే ఉన్నారు. మీ అందరు కూడా తెలుసు. కాబట్టి రాబోయే రోజుల్లో మనందరం కూడా మూడు పార్టీల పొట్టు మీద